ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. జనవరి పదకొండు అమావాస్యలోపు వీరికి యమగండం పొంచి ఉంది. అయితే ఈ యమగండం నుంచి వీరు కనుక తప్పించుకోగలిగితే ఇక జీవితంలో తిరగనేదే ఉండదు. అద్భుతమైన భవిష్యత్తును పొందుతారు. కాబట్టి నా మాట విని యమగండం నుంచి ఇలా తప్పించుకోండి. లేదంటే ఊహించని రూపంలో ప్రమాదం సంభవించి మీ భవిష్యత్ అంతా కూడా తలకిందులవుతుంది. అయితే జనవరి పదకొండు అమావాస్యలోపు సింహరాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది, అలాగే ఈ సమయంలో వీరు జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు, ముఖ్యంగా వీరు యమగండం నుంచి ఎలా తప్పించుకోవాలి, అలాగే ఈ రాశివారు యమగండం నుంచి తప్పించుకోవడం ద్వారా భవిష్యత్తులో పొందే ఫలితాలేంటి, అదేవిధంగా ఈ రాశివారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఈ రాశివారు సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. బంధాలకి అనుబంధాలకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్షత కార్యదక్షత కలిగి ఉంటారు. అలాగే వీరు ఏమైనా ముఖ్యమైన పనులు చేపట్టే ముందు మంచి చెడులు పూర్తిగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. ఈ రాశివారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఎవరికీ తెలియనివ్వరు. ముఖ్యంగా వీరు తమ పర్సనల్ లైఫ్ గురించి ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఈ సమయంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదం ఏ రూపంలోనైనా సంభవించవచ్చు. అంతేకాకుండా ఈ ప్రమాదం వల్ల వీరి భవిష్యత్ అంతా కూడా తలకిందులవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశివారు ఈ సమయంలో ఎటువంటి సంఘటనలు ఎదుర్కొంటారు, అలాగే వీరికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది, ఈ గండం నుంచి ఎలా తప్పించుకోవాలి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో వీరికి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతోంది. ముఖ్యంగా నాలుగు సంఘటనలు వీరి జీవితంలో ప్రభావాన్ని చూపబోతున్నాయి. అవేమిటంటే, వీరి కుటుంబ జీవితంలో పెద్ద మార్పు రాబోతోంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు, భేదాభిప్రాయాలు అధికమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు అధిక సమయాన్ని గడపడం చాలా అవసరం. అలాగే ఏదైనా విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో చర్చించాలి అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా ఆ విషయాన్ని చర్చించడం మంచిది. అలా కాకుండా మధ్యవర్తిత్వం ద్వారా ఏదైనా సమస్య పరిష్కరించాలి అనుకుంటే అటువంటి సమస్యలు మరింత ఇబ్బందికి గురి చేస్తాయి. కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడే ఏ విషయమైనా సరే మీరే వారితో డైరెక్ట్గా మాట్లాడండి, అంతేకాని మధ్యవర్తిత్వం ద్వారా ఏ పనులు చేయకండి. అలాగే ఈ సమయంలో ప్రేమికులకు అంతగా కలిసి రాదు. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం మంచిది. అయితే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మాత్రం వివాహ యోగం ఉంది. చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీకు నచ్చిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా వీరి జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాలా సహాయంగా ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ సమయంలో సంతానం ద్వారా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అలాగే ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారో, అలాగే అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారో, ముఖ్యంగా ఏదైనా సంస్థల్లో పెట్టుబడులు అధిక శాతంలో ఇన్వెస్ట్ చేస్తున్నారో అటువంటి వారందరూ కూడా అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో వీరికి అంతగా కలిసి రాదు. కాబట్టి అనుభవజ్ఞుల సలహాలు పాటించడం ద్వారా వ్యాపార పరంగా ఎదుర్కొనే ఆర్థిక సవాళ్ల నుంచి తప్పించుకోగలుగుతారు. అయితే చిన్న వ్యాపారాలు చేసేవారికి, విదేశాలకు వ్యాపారాలు విస్తరించాలి అని ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ సమయంలో వ్యాపారపరంగా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో అవి వేగవంతంగా పూర్తి కావు. కొన్ని పనులు చాలా నిదానంగా జరుగుతాయి. ఇక వీరికి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తుల వారికి శ్రమ అధికమవుతుంది. అయితే తగిన ఆదాయం అనేది లభిస్తుంది. అలాగే కార్మికులకు, వ్యవసాయదారులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. అలాగే ఈ రాశివారు ఉద్యోగపరంగా ఊహించని మార్పులు ఎదుర్కొంటారు. ఉద్యోగ జీవితంలో చిన్న చిన్న సవాళ్లు ఎదురవుతాయి. ముఖ్యంగా పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగడంతో పని భారం కూడా పెరుగుతుంది. అయితే సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది. అలాగే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు మందంగా కొనసాగుతాయి. అనేక ఇంటర్వ్యూలలో పాల్గొంటారు. కానీ ఆశించినటువంటి ఉద్యోగం పొందటం కోసం శ్రమ ఎక్కువగా పడవలసి ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఆశించిన ఉద్యోగాన్ని పొందలేక నిరుత్సాహపడతారు. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి స్థాన మార్పులు తప్పవు. ముఖ్యంగా ఉద్యోగపరంగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిది. ఈ రాశి వారికి విద్యపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు ఆశించిన ప్రగతిని సాధించగలుగుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఆశించిన ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా సంఘంలో పేరు ప్రఖ్యాతలను పొందగలుగుతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది. నాయకత్వ సామర్థ్యాలు అనేవి మెరుగుపడతాయి. సంఘంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. ముఖ్యంగా కళాకారులకు ఎన్నో నూతన అవకాశాలు పొందుతారు. అలాగే వీరు ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఆదాయం కన్నా ఖర్చు అధికమవుతుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక ఆదాయ మార్గాల వల్ల ఆస్తి నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ సమయంలో విరమించుకోవడం మంచిది. అలాగే ఈ సమయంలో మీరు డబ్బును ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రతిరోజు వ్యాయామం చేయటం, పౌష్టికాహారాన్ని తీసుకోవటం వంటి పనులు చేయాలి. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి యమగండం అనేది ఏ రూపంలోనైనా పొంచి ఉండవచ్చు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా దూర ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశివారు ఈ గండం నుంచి తప్పించుకోవాలంటే భవిష్యత్తులో ఎటువంటి ఫలితాలు పొందుతారు అనే విషయం గురించి చూసినట్లయితే వీరి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. చేపట్టిందల్లా బంగారం అవుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ఇక వీరికి జీవితంలో తిరగనేదే ఉండదు. అన్నింటా కూడా విజయాన్ని పొందుతారు. సింహరాశి వారు అదృష్ట యోగాన్ని పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసినట్లయితే వీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. వీరిపై ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. అలాగే ఆదివారం రోజున కాలభైరవ స్వామికి దేవాలయంలో అభిషేకాన్ని నిర్వహించి కాలభైరవ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. అలాగే ప్రతినిత్యం ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి నమస్కరించుకొని ఆదిత్య హృదయాన్ని పఠించడం ద్వారా ఆయుష్ పెరుగుతుంది. అలాగే లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో పూజ చేయాలి. అలాగే ఈ రాశివారు గ్రహదోషాలు తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే వీరు కుబేర కంకణ ధారణ చేయాలి. అలాగే రాజరాజేశ్వరి అష్టకాన్ని పారాయణ చేయాలి. శనివారం రోజున శని భగవానుని పూజించి బెల్లము, నువ్వులను దానంగా ఇవ్వాలి. వీలైతే సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు, పేద పిల్లలు వంటి వారికి తోచినటువంటి సహాయం చేయటం లేదా అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం ద్వారా సత్వరమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా వీరు ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలను ఎక్కువగా వినియోగిస్తే వీరికి జీవితంలో అంతా శుభం కలుగుతుంది. సో చూశారు కదండి, జనవరి పదకొండు అమావాస్యలోపు ఈ రాశి వారికి యమగండం ఏ విధంగా పొంచి ఉంది, ఈ గండం నుంచి వీరు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా వీరి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందటం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.